ఇంకా పాప లేగలేదు, ఏటి సంగతి? లేపవేటి? అప్పటికప్పుడు తిందో ఏటి చేయదు. ఇప్పుడు పడుకుంటుందో, అప్పటికప్పుడు మళ్ళీ పరుగు పరుగు పరుగు. గీతమ్మా తల్లి, చే. కదులుతుంది, కదులుతుంది. ఏటి కుమారి? టీ తెచ్చలే, లేట్ అయిపోతుంది.
పిండి ఆడించలేదు బావా, మిల్లు బాగు చేయలేదు ఇంకా.
ఏటి మొన్న కూడా బాగు చేయలేదు అంటే, మొన్న కూడా అలాగన్నావు, ఈ రోజు కూడా.
అడిగితేమో ఇంకా బాగు చేయలేదమ్మా, మాకు తీరిక అవ్వట్లేదు అన్నారు.
ಇಲ್ಲಿ ధాన్యం అలికిరి. అది ఏటి కుమారి, సప్పగుంది?
సప్పగుందా?
కొంచెం చక్కెర వేయలు మరి, సప్పగుందటి. చక్కెర వేసుకొని రా.
బావా, స్నాక్స్‌కి ఏటి తే బావా, ఏటి లేదు. కాఫీ.
పాపకా, స్కూల్కా?
లేకపోతే కొట్టు దగ్గర కొనమంటాను.
<laughs> సరేలే, డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు ఏదో ఒకటి తెస్తాను. కొత్త అలసులను. అంబలి లేకపోవడం అంతా అచ్చిపిచ్చి ఉంది కుమారి, డైలీ అలవాటు అయిపోయింది కదా.
మాస్క్ ఇల్లు అక్కడ ఉంది.
తీసి, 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 మాస్క్ తీ. మన కొత్తది కొనిందా ఉతికేసావేటే?
ఉతికాను అది.
తే, అక్కడ పెట్టు.
డ్యూటీ నుంచి త్వరగా వచ్చి బావా.
డ్యూటీ నుంచి త్వరగా వచ్చానంటే ఇక్కడ నుంచి వెళ్ళేదే టైమింగ్. మళ్ళీ అటు నుంచి వచ్చిన టైం ఉండదు. ఎందుకంటే కుమారి అప్పటికప్పుడు ఫోన్లు చేస్తారు. బాలాజీ మాకు కుండి అయిపోయింది, బాలాజీ, వాళ్ళు అక్కడ కొంచెం పని ఉంది, లేదా ఓనర్ అని ఫోన్ చేస్తాడు. మనం ఇంచుమించు ఎక్స్పీరియన్స్ కదా అక్కడ. అందరూ కస్టమర్లు అందరూ ఫోన్లు చేసి బాలాజీ అది ఉంది, ఇది ఉంది అని చెప్పేసి ఫోన్లు చేస్తారనమాట. మరి అలాంటప్పుడు మరి వెళ్ళక తప్పదు అనమాట. అందుకు వచ్చిందే టైము. ఏంటి?
ధాన్యం ఎండేయాలి బావా, అందుకే రమ్మంటున్నా త్వరగా.
ధాన్యం ఎండేయాలా?
మిల్లుకి తీసుకెళ్ళాలి కదా, మరి ఎండైపోతే బాగోదు.
అవునులే, అవి ధాన్యం ఎండేయాలంటే ఈరోజు అవ్వదు కుమారి, రేపు ఒకవేళ డ్యూటీ ఉండదు కదా, ఆ ధాన్యం గట్రా ఎండేద్దాంలే.
రేపు ఆదివారం కదా, నేను కూడా ఉంటాను ఇక్కడ.
అదేలే, నువ్వు ఉపాధి హామీ పనికి వెళ్ళవేమో.
పాప కూడా సెలవే.
నీ జాబు సెలవే, పాప సెలవే. పాప సెలవు అయితే మరి అటు ఇటు ధాన్యం ఇచ్చేయాలి. సరే కుమారి, వెళ్తున్నా నేను.
వెళ్ళండి, జాగ్రత్త.
పాపకి అమ్మ లెగురా తల్లి, గబిల్ లేగు. చూడు, ముస్తాబు గట్ట చేసి, బ్రష్ చేసి, అన్నీ చేసి. సరే, వెళ్తానా?
వెళ్ళండి.
అన్నయ్య, ఇడ్లీ ఇవ్వు అన్నయ్య.
ఇస్తానన్నయ్య.
ఇలా మనోడు తింటాడట. పాపం లిఫ్ట్ ఎక్కించాను కదా, ఇడ్లీ ఇమ్మంతండ.
తప్పదు మరి.
రే, కూర ఎలా? కూర కూడా కొంచెం వేసేయ్ అన్నయ్య ఆడికి.
ఆచారి.
ఆచారి. చాలే.
ఆచారి.
ఇగో. తిను. చూడు, ఒకవేళ అది మళ్ళీ తినేస్తే మళ్ళీ అడుగు, సరేనా? ఏమి? ఏడు చేస్తావా? తింటాం మరి ఇంకేటే. రెండు ఇడ్లీ, ఒక అట్టు చాలులే అన్నయ్య.
టమాటా?
ఏటి వద్దు అన్నయ్య, చాలు. చట్నీ అదిరిపోద్ది మరి ఇంకెందుకు అన్నయ్య. Thank you. వదినమ్మ, నా కోసం వేసావా దోశ?
అవుతుంది.
ఉడకుతుందా?
ఒక నిమిషం ఆగు.
అలాగే, అలాగే. నూనె పోయకండి దయచేసి. కూరొద్దు, చట్నీ వేయండి. చాలు.
Balaji, టీయా?
వద్దులే అన్నయ్య.
ఏ?
తాగేశాను అన్నయ్య. ఈరోజు రెండు సార్లు అయిపోయింది. ఓకే. లేదులే, మందులు గట్రా అలవాటు లేదు కానీ, కాకపోతే ఏంటంటే రెండు దగ్గరలు తాగేశాను వదిన. మోటార్ ఫీల్డ్ కదా, ఏడైపోద్ది అందుకు.
ఫోన్లో నేటి చేస్తాను, పచ్చి ఎండుకాయలు కావాలి.
నీకు మిరపకాయలు కావాలా? సరేలే, చూస్తాను. ఒకవేళ ఉంటే ఇస్తానా? టమాటా, నాటు టమాటా ఉంది.
వచ్చింది కదా.
ఇదిగోండి, ఈరోజు పాతూరు దగ్గరే ఈరోజు పనిచేస్తున్నామండి. ఇది పాతూరు ఊరు, ఇక్కడే దగ్గరలోనే. ఇదిగోండి, ఇది నా మిషను. ఇదిగోండి, ఈ మట్టి ఏమొచ్చేసి ఇగో ఈరోజు కుండీ వర్క్ అండి. బట్టి ఇది ఇటుకీ బట్టి తయారు చేస్తారు, ఇటుకీలు తయారు చేస్తారు. ఇది కుండీ, ఇది ఖాళీ అయిపోయింది. రెండు కుండీలు ఉంటాయండి, ఒక కుండీ ఖాళీ అయిపోతే ఒక కుండీ. అగో ఇప్పుడు అదైతే వర్క్ చేస్తున్నారు అతను. ఇగో ఇలా మేము మట్టి వేసిన తర్వాత నీళ్ళు పెట్టి తొక్కుతారండి ట్రాక్టర్ తోటి. ఇంకో చూడండి, ఇలాగైతే తొక్కడం అయితే జరుగుతుంది. చూడండి, ఓకేసి మెటీరియల్ వేసి తొక్కుతారండి ఇలా. అనే ఓకేస్తున్నావా? చూడు, బండి వస్తుంది. ఇదిగోండి, ఇలా ఓకేస్తారు. ఇదిగోండి, అవన్నీ ఇటుకీలే, లైట్ వెయిట్ ఇటుకీలు అవన్నీ. ఇగోండి, ఇలా తయారు చేస్తారు. ఇదిగోండి, ఇదిగోండి, ఆడ మగ ఇలా తయారు చేస్తారండి. ఇటుకీలు అయితే తయారు చేస్తారు. ఇదిగోండి, ఇదంతా మొత్తం ఓవరాల్గా చూస్తే మొత్తం ఇటుకీలేనండి. ఇప్పుడు ఇగోండి, ఈ కుండీ అయితే మనం వేయాలి. ఇప్పుడు వేయవలసింది ఇదే. ఇగోండి, ఇలాగా రిక్షాలతో తీసుకొచ్చేసి ఇలా బట్టి పేరుస్తారండి. ఎక్కువ శాతం నాకైతే మాత్రం ఎక్కువ ఈ బట్టీల వర్కే. దీనికి భాగంగా మేము అక్కడ పొలాల్లో అంటే మట్టి తీసుకొచ్చేసి లోడింగ్లు వేస్తాము. వేసి ఇక్కడ స్టోరేజ్ చేసుకొని ఇలా కుండీలు మీకు ఇప్పుడు చూపించాను కదండి, ఈ కుండీలకైతే వేస్తాము. ఇగో ఇక్కడ అందరూ పని చేస్తున్నారు, మాతలందరూ. ఇంకా వీళ్ళంతా వాళ్ళే పని చేసేటోళ్ళే. హాయ్ అన్న, ఎప్పుడు వచ్చావు?
హాయ్.
8:30కా వచ్చావు, పని చేస్తున్నారు అయితే.
8:30కి. చేస్తాను.
వెళ్ళగొడతాండ్రు మరి అయితే, ఆ? ఇగో ఇవన్నీ ఇటుకీలే. ఇవేమో వచ్చేసి ఇంకా ఆరుతాయండి. ఇంక ఇప్పుడిప్పుడే తీసినవి. ఇది గోళీలు పెట్టారు. అగో అవి వచ్చేసి గోళీలు పెట్టినవి ఏమో వచ్చేసి ఇప్పుడు రిక్షాలతో మోస్తున్నారు. అంతే కదన్నా?
అంతే, ఓకే, ఓకే అన్న.
అదే. జాగ్రత్త, జాగ్రత్త, మెల్లగా ఎక్కండి. ఏటన్నా ఇప్పుడే వచ్చావేటి? సరే అయితే నేను డ్యూటీకి వెళ్ళిపోతున్నానా? నా డ్యూటీకి వెళ్ళిపోతున్నాను. చేసండి, వర్క్ చేయండి అన్నయ్య.
ఓకే అన్న.
ఇగోండి, మనమైతే ఇగోండి ఓవరాల్గా ఇవి మొత్తం ఇగో ఈ కుండీకి అయితే మనం ఇలాగ మట్టి వేస్తామండి. ఇలా లెవెల్గా వేయాలి. ఇగోండి, ఇలాగ ఇలా లెవెల్గా వేయాలండి. లెవెల్గా వేస్తే ఇక్కడ ఇంజిన్ అగో అక్కడ కొడుతుంది కదా, ఇంజిన్ ఏమొచ్చేసి దీనికి వాటర్ పెడతారు. వాటర్ పెట్టి ఒక రోజంతా నానిన తర్వాత అప్పుడు ఇందాక చూపించాను కదా, అలా ట్రాక్టర్ తొక్కిస్తారండి. ఇగోండి, ఇదైతే మనం వేయడం అయితే జరిగింది. ఇదండి కుండి, దీన్ని కుండీ అంటారు. ఇగోండి చూడండి ఎంత బాగా వేసామో. ఇగోండి మన బండి, ఇదండి మన బండి. ఇప్పుడే వేస్తామండి. చూడండి ఎంత బాగుందో నీట్గా అయితే. ఇదేనండి మా నిత్యకృత్యం, ఎప్పుడు కుండీలకి వేయాలి. అలాగే ఈ మీకు చూపిస్తాను రండి. ఇగోండి, ఇంతకుముందు ట్రాక్టర్తో లోడింగ్లు చేసాం కదా, ఇగో ఈ మట్టి అండి. ఇలాగా పొలాలంట మట్టి సేకరించి ఇగో ఇక్కడ ఉంచుతాము ఇలాగా. ఇదేమొచ్చేసి మళ్ళీ మన కుండీకి ఇగో మన మిషన్తో నేస్తామండి. ఇగోండి, ఇవంతా మట్టేనండి మొత్తం, ఇదంతా మనం వేసినవని మీకు చూపించాను కదా ఇంతకు ముందు అంతాను. ఇగోండి ఇదంతా మట్టి. ఇప్పుడు మొత్తం ఇగోండి ఇక్కడ నుంచి ఇగో ఇక్కడ నుంచి ఈ స్తంభం నుంచి తీయడం జరిగిందండి ఇదంతాను. ఈ మట్టి ఇంచుమించు 10 లోడ్లు పడుతుందండి ఆ కుండీకి. ఇదండి ఈరోజుదైతే పని. ఇంకా ఉన్నాయి కుండీలు వేయాలి, ఇంచుమించు 4-5 కుండీలు వేయాలండి. ఏ టైం అవుద్దో ఇంటికి వెళ్ళేసరికి తెలియదు. ఇది మా నిత్యకృత్యం. ఈరోజు మన ఓనర్ ఇంటి నుంచి క్యారేజ్ వచ్చిందండి నాకు. ఇదిగోండి, ఏటేటి కూరలు పంపించిందో చూడాలి.
ఇదిగోండి చిక్కుడుకాయ కూర, పప్పు ఇది, అలాగే అన్నము, 2 కప్పుల అన్నము. 2 కప్పుల అన్నం మా వానరామ్ గారు అయితే పంపించారు. మరి ఇంకేదో ఉంది చూద్దాము. ఇదండి మజ్జిగ అండి. అన్నం తిన్న తర్వాత మజ్జిగ తాగుతానని ఇష్టం అని చెప్పేసి వానరమ్మ అయితే పంపించింది. ఇంటికాడే కలిపేసిందండి. చూడండి, బటర్ మిల్క్ టైప్ చేసింది. మొత్తం మిర్చి, కరివేపాకు అవన్నీ వేసి. ఇదండి ఈరోజు భోజనం అయితే నాది. ఈరోజు అయితే మీకు చెప్పాను కదండి, మొత్తం నాలుగు కుండీలు వేసానండి. మళ్ళీ పని ఉంది, ఇంకా చాలా పని ఉంది. ఇదండి ఈరోజు భోజనం అయితే. ఇది ఈరోజు నా భోజనం. గీతమ్మా. అమ్మేది?
అమ్మ
ఎక్కడికి వెళ్ళింది?
ప్రసాదం తీసుకుని.
ప్రసాదం తీసుకుని వెళ్ళడానికా? గీతమ్మా, ఇగో మా సపోటా పళ్ళు తెచ్చాను చూడు. సపోటా పళ్ళు రా నాన్న. అమ్మ ఎక్కడ? ప్రసాదమా తెచ్చు. అమ్మ ఎక్కడికి వెళ్ళింది నాన్న? ఎక్కడ ప్రసాదం అంటున్నావేటి?
ఏంటిది?
ఎవరిది ప్రసాదం పంచడానికి వెళ్ళింది?
పంచడానికి కాదు నాన్న.
ఆ.
మర్చిపోయాను.
మర్చిపోయావా? సరే, సరేలే, నీళ్ళు తీసుకురా, వెళ్ళు, అవి పెట్టేసి అమ్మలు. అమ్మా, తీసుకో. టవలిచ్చి నాన్న. వచ్చేసానండి, చాలా లేట్ అయిందండి వచ్చేటప్పటికైతే. ఇప్పుడు ఇంచుమించు 8:30, 9 అయిపోద్దండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.